అసలు ప్రస్తావించలేదు. అసలు ఏం బాగుందని ఏం తెలుపుతున్నారు మీరు? విద్యా, వైద్యం, వ్యవసాయ రంగాలకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నారని, మహిళల కోసం ఎన్నో పథకాలు అమలు చేస్తున్నారని తెలిపారు. విద్యని నాశనం చేశారండి, వైద్యాన్ని నాశనం చేశారు. ఆరోగ్యశ్రీ బకాయిలు సుమారు రెండు వేల ఐదు వందల కోట్ల వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ హాస్పిటల్స్కి ఇప్పటి వరకు వాళ్ళు కట్టలేదు. గోవింద గల్లాపెట్టి ఖాళీ చేసేశారు ఇల్లు. విద్యని ఇదివరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వందకి తొంభై శాతం పాస్ పర్సంటేజ్ ఉంటే ఇప్పుడు వందకి ముప్పై మూడు శాతం ఉంది. అంటే సుమారు ఎంతవరకు అరవై ఏడు శాతం పడిపోయింది. మహిళల కోసం ఎన్నో పథకాలు అమలు చేస్తున్నారంటే ఏంటంటే వాళ్ళు ఇచ్చే రోజుకు ముప్పై రూపాయలు ముష్టి, రోజుకు ముప్పై రూపాయలు అంటే నెలకి తొమ్మిది వందలు, సంవత్సరానికి ఒక పదివేలు వేసుకోండి. అదా ఒక కొడుక్కి విద్యా ఉద్యోగం రావాల్సింది ఆపేస్తున్నారు. పెట్టుబడి లేదు, ఉపాధి లేదు, ఏం లేదు. దేశంలో ఎక్కడ లేని విధంగా విద్యారంగంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినట్లు గవర్నర్ ప్రసంగంలో ప్రస్తావించారు. అవును, నాకు తెలిసి ఇలాంటి విద్య కానీ, వైద్యం కానీ, ఇలాంటి పరిపాలన కానీ, ఇలాంటి నాకు తెలిసి భూప్రపంచం మీద ఎక్కడ ఉండదు. ప్రజల జీవన ప్రమాణాల మెరుగైందుకు మెరుగుపడేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. పక్క రాష్ట్రాలకి తరలి వెళ్ళిపోతున్నారని గవర్నర్ గారు. బహుశా మీరు కొత్తగా గవర్నర్గా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారు. అసలు కరెక్ట్గా డీటెయిల్స్ తెప్పించుకుని వివరంగా చూడండి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఎంత పెట్టుబడి జరిగింది, ఎంత అప్పు చేశారు, ఎంత రాబడి వచ్చింది, ఎంతమంది యువతకు ఉపాధి కల్పించారు, అసలు రాష్ట్ర రాజధాని ఏమైంది, స్పెషల్ స్టేటస్ ఏమైంది, రైల్వే జోన్ ఏమైంది, కొంచెం ఒకసారి డీటెయిల్గా డీటెయిల్స్ తెలుసుకుని మీరు చదివి తెలుసుకుని మాట్లాడుంటే బాగుండేదని నా అభిప్రాయం. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం. ఇరు సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం. రాష్ట్రంలో సంక్షేమ పథకాల గురించి ప్రస్తావన. ఈయనే గవర్నర్ గారు. పాప ఆయన వీళ్ళని కూడా అనేది ఏం లేదండి, వాళ్ళు కూడా ఏది రాసిస్తారు అదే చదువుతారు. కానీ నేను ఏమంటున్నానంటే మీరు కొత్తగా ఆంధ్ర రాష్ట్రానికి గవర్నర్ గవర్నర్గా వచ్చారు, మీరు కొంచెం అసలు what is what, what is this is chutney, that is అలా మీరు కొంచెం క్లారిటీగా మాట్లాడుంటే బాగుండేదండి. అసలు చూద్దాం అసలు ఏం జరిగిందో చూడండి. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. గవర్నర్ అబ్దుల్ నజీర్ ఉభయ సభల్ని ఉద్దేశించి ప్రసంగించారు. ఏపీ ప్రభుత్వం ఎక్కడలేని విధంగా సంక్షేమ పథకాలు అమలవుతుందని గవర్నర్ తెలిపారు. ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు నాలుగు బడ్జెట్లు ప్రవేశపెట్టిందని. అవును, నాలుగు బడ్జెట్లు పెట్టింది, ఎవరికి ఉపయోగపడలేని బడ్జెట్లు ఇవన్నీ. సామాజిక న్యాయం, సమానత్వం కోసం ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. అసలు వీళ్ళు మీరు ఈ పదాలు ఏంటంటే నవ్వు వస్తుంది అసలు. దీనికి వ్యతిరేకంగా అక్కడ వ్యవస్థలోని పనులు జరుగుతున్నాయి. విజయవాడ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారని, అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు అభినందనీయమని ప్రశంసించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ఇది పేదల ప్రభుత్వం అని అన్నారు. అవును, ఇది పేదల ప్రభుత్వం అన్నారు. అవును, పేదవాడిని ఇంకా పేదవాడిని చేసి చేసేసింది. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగేందుకు కృషి చేస్తున్నారని తెలిపారు. నాణ్యమైన విద్య అందించేందుకు ప్రభుత్వం ఆ చిత్తశుద్ధితో ఉందని తెలిపారు. దేశంలో ఎక్కడ లేని విధంగా విద్యా సంస్కరణలు తీసుకొచ్చారన్నారు. వీళ్ళకి డప్పు వీళ్ళే కొట్టినట్టు ఉంది, మీ చేత కూడా కొట్టిస్తున్నారు వీళ్ళు.
పేద పిల్లలకు గ్లోబల్ ఎడ్యుకేషన్ అందిస్తున్నారని, మనబడి నాడు నేడు ద్వారా స్కూల్ రూపురేఖలు మారిపోయాయన్నారు. విద్యారంగంపై డెబ్బై మూడు వేల నాలుగు వందల పదిహేడు కోట్లు ఖర్చు చేశారని, ఆంధ్ర రాష్ట్ర విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడేలా బోధనలు అందిస్తున్నారని తెలిపారు. ఎనిమిది తొమ్మిది తరగతులకు విద్యార్థులకు తొమ్మిది లక్షల యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ట్యాబ్లు పంపిణీ చేశారని. అవునా, ట్యాబ్లు ఇచ్చారు, వాళ్ళు చదవట్లేదు, పని చేయట్లేదు, చదువుకు దూరం అయిపోయారు. కొంచెం వెనకాల వాస్తవాలు కూడా జరుగుతున్నాయండి. గవర్నర్ గారు కొంచెం దీని మీద దృష్టి పెట్టండి మీరు కూడా. వచ్చే సంవత్సరం జూన్ నుంచి ఒకటో తరగతి నుంచి ఐబీ విధానం అమలు చేయడంతో పాటుగా ప్రతి ఏటా ఒక తరగతికి ఐబీ విధానం పెంచుకుంటూ వెళ్తారని తెలిపారు. విదేశాల్లో చదువుకున్న విద్యార్థుల కోసం విదేశీ విద్యా దీవెన పథకం అమలు చేస్తున్నారు అన్నారు. అసలు అన్ని చదువు చదువుతుంటే నవ్వు వచ్చేస్తుంది అసలు. అత్యున్నత విద్యా సంస్థల్లో గుర్తించి ఇరవై ఒకటి ఫ్యాకల్టీలలో ఏ విభాగమైనా విదేశీ విద్యను అభ్యసించాలని తెలిపారంట. రైతులకు రాష్ట్రానికి రైతులు రాష్ట్రానికి వెన్నుముక, అందుకే వారి కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని, అరవై రెండు శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారని తెలిపారంట. ఇంకా చూడండి, రాష్ట్రంలో మత్స్యకార కుటుంబాలకు ఐదు వందల నలభై కోట్లు అందించారని, చేపల వేటకు వెళ్ళి మరణిస్తే నష్టపరిహారం ఐదు లక్షలు, బతుకున్నప్పుడు డబ్బులు ఇవ్వరు కానీ చచ్చిపోయిన తర్వాత ఐదు లక్షలు ఇస్తారంట. దాన్ని ఇప్పుడు పది లక్షలు పెంచారని తెలుపుతున్నారంట. ఈ ప్రభుత్వం మహిళా సాధికారితగా శిశువుల ఆరోగ్యంపై ప్రత్యేక కృషి చేస్తుందని, ఏపీలో యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ కేంద్రాల ద్వారా పౌష్టికాహారం అందజేస్తుందని, వైఎస్ఆర్ ఆసరా ద్వారా మహిళా గ్రూపులకు ఆర్థిక సాయం డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనభై నాలుగు లక్షల మందికి, మహిళలకు నాలుగేళ్లలో ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్లు డెబ్బై ఒక్క కోట్లు అందజేసినట్లు తెలిపారు. మొత్తం ఏంటంటే వీళ్ళు అబద్ధం బడ్జెట్ ని గవర్నర్ గారి చేత చదివించారు. నిజంగా వీళ్ళు పది విషయాలు చెప్పారు, అందులో నాకు తెలిసి తొమ్మిది అబద్ధాలు ఉన్నాయి, ఒకటి నిజం ఉంది. ఏంటంటే నిజంగా అక్కడ అక్కడ కొంతలో కొంత కొంతలో కొంత ఏదో రైతుల కోసం కొంచెం సాయం పెట్టుబడి అయితే జరుగుతున్నాం, సాయం అందిస్తున్నారు. కానీ గవర్నర్ గారు, నేను ఇప్పుడు దయచేసి మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏంటంటే ఆంధ్ర రాష్ట్రానికి ఇప్పుడు రాజధాని లేదు, స్పెషల్ స్టేటస్ లేదు, లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు. కొంచెం మీరైనా స్పందిస్తారని, కొంచెం వీటి మీద ఫోకస్ చేస్తారని ఆశిస్తున్నాను. కానీ ఇక్కడ మీరు ఏదైతే చదివారో వందకి తొంభై తొమ్మిది శాతం రాంగ్ ఉన్నాయి. కొంచెం వీటిపై దృష్టి సారించి కనీసం మీ హయాంలో లా అండ్ ఆర్డర్ని కరెక్ట్గా ఒక దారిలోకి తీసుకొస్తారని ఆశిస్తూ ఒక చిన్న రిక్వెస్ట్గా మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మీరు చేస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasam Andhra news. This is Dilip signing off.